మనం ఈరోజు మీ ఇంట్లో ఏమేమి పూల మొక్కలు, వెజిటేబుల్ మొక్కలు, ఫ్రూట్స్ ఏమున్నాయో మాకు చూపిస్తావా?
చూపిస్తాను అమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్, మందారం మొక్క ఫ్రెండ్స్. ఇది మా ఫస్ట్ హౌస్ స్టార్టింగ్ లోనే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ విర్రజాజి ఫ్రెండ్స్. ఇది మా పందిరి మీద వేసి పాకించుకున్నాం ఫ్రెండ్స్ నీట్ గా.
ఓకే.
అలాగే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ మా బీరపాదు. ఇదిగో ఎప్పుడప్పుడే చిన్న చిన్న బీరకాయలు కాస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇదేమో ఆవకాడో మొక్క ఫ్రెండ్స్. ఇది మేము ఆవకాడో తెచ్చుకొని సీడ్ ఇందులో పెడితే ఫ్రెండ్స్ ఇది మొక్క కింద వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇది పసుపు మొక్క ఫ్రెండ్స్. పసుపు మొక్క క్యాజువల్ గా అందరికీ తెలిసి ఉంటది కాబట్టి ఇది మీకు చెప్పలేను ఇంకా. నెక్స్ట్ తమలపాకులు ఫ్రెండ్స్, నా ఫేవరెట్ ఫ్రెండ్స్. ఇది నా ఫేవరెట్ తమలపాకు ఫ్రెండ్స్. ఇంత చెట్టు వేస్తే మొత్తం అలుగు వచ్చేసింది ఫ్రెండ్స్, బాగా వచ్చేసింది ఫ్రెండ్స్.
బాగా వచ్చిందా? ఓకే.
ఇదేమో కనకాంబరాలు ఫ్రెండ్స్. కనకాంబరాలు చెట్టు వేసుకున్నాం ఫ్రెండ్స్, పూల చెట్టు. ఇదేమో దుబ్బు పచ్చలు అంటారు కదా ఫ్రెండ్స్, నా ఫేస్ దుబ్బు పచ్చలు అంటారు కదా ఫ్రెండ్స్, ఆ బచ్చలు ఇది ఫ్రెండ్స్.
దేనికి యూజ్ అది?
ఇది పప్పులో అండ్ నార్మల్ గా కర్రీ వండుకోవడానికి కూడా బాగుంటది ఫ్రెండ్స్.
ఓకే.
ఇది అల్లం మొక్క, ఇది పసుపు మొక్క ఫ్రెండ్స్.
ఓకే. ఓకే.
ఇదేమో రోజ్ ఫ్రెండ్స్, గులాబీ పువ్వు.
ఇది కూడా రోజు.
ఇదేమో గులాబీ, ఇది కూడా గులాబీ పువ్వే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ మా గోంగూర చెట్టు నా అంత ఉంది కానీ దానికి ఆకులు చిన్న చిన్నవి కాస్తున్నాయి ఫ్రెండ్స్.
ఎందుకని?
ఎందుకంటే దీనికి మేము పెస్టిసైడ్స్ వేయం ఫ్రెండ్స్, దానివల్ల దీనికి కొంచెం కొంచెం కాస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే మల్లెంటు ఫ్రెండ్స్. మల్లెంటు అందరికీ తెలిసే ఉంటది ఫ్రెండ్స్. ఇదేమో మెంట్ ఫ్రెండ్స్, పుదీనా ఫ్రెండ్స్.
పుదీనా.
పుదీనా మా గార్డెన్ లో కొంచెం వేసాం ఫ్రెండ్స్. ఇది మొత్తం పుదీనా ఫ్రెండ్స్.
ఓకే.
నెక్స్ట్
దీనికి ఏమన్నా ఎరువులు అలాంటివి వేస్తున్నారా?
దీనికి ఆనియన్ కడిగిన దాన్ని తీసి వేస్తున్నాం ఫ్రెండ్స్.
ఆనియన్ కడిగేసిన వాటర్స్.
ఆనియన్ కడిగిన వాటర్ పోసి వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదేమో వంకాయల చెట్టు ఫ్రెండ్స్. దీనికి వంకాయ కడిగిన వాటర్ పోసి వేస్తున్నాం ఫ్రెండ్స్.
That one.
ఇదేమో వంకాయల చెట్టు ఫ్రెండ్స్. దీనికి వంకాయలు పెద్ద అవుతున్నాయి, రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్.
అబ్బో కమలాసన్.
ఇదేమో ఇది అల్లం మొక్క ఫ్రెండ్స్. మనం అక్కడ చూసి ఇదేమో అల్లం మొక్క ఫ్రెండ్స్.
అల్లమా?
మనం అక్కడ చూసిందేమో ఇదేమో పసుపు మొక్క ఫ్రెండ్స్.
ఇదేమో పసుపు మొక్క ఫ్రెండ్స్.
ఓకే.
ఇదేమో అల్లం మొక్క. ఇదేమో పుచ్చకాయ అంటారు కదా ఫ్రెండ్స్, వాటర్ మెలన్.
పుచ్చకాయ. ఓకే, లాగే
అది పాదు వస్తుంది ఫ్రెండ్స్. మరి కాస్తుందో లేదో చూడాలి ఫ్రెండ్స్.
చూడాలా
ఇది చామంతి, ఇది చామంతి ఫ్రెండ్స్.
ఓకే. ఓకే.
ఇది దుబ్బు బచ్చలి ఫ్రెండ్స్. వంకాయల చెట్టు ఫ్రెండ్స్. ఇది బీన్స్ పాదంట ఫ్రెండ్స్. ఇది కరివేపాకు చెట్టు మీద పావుతించుకుంటున్నాం ఫ్రెండ్స్. మనకి అందరికీ తెలిసింది కరివేపాకు అత్తమాను ఏదైనా ఫ్రై చేసుకుంటే తింటారు కదా ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏదైనా ఫ్రై చేసుకుంటే తింటారు కదా ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్. ఇది బొరబాటీల చెట్టు ఫ్రెండ్స్. కాయ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, నా చెయ్యి ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇది మా ఇంటి దగ్గర ఆంధ్రాలో ఎక్కువ పండుతాయి ఫ్రెండ్స్. తెలంగాణలో పండట్లేదని మేము ఒకసారి ట్రై చేసి చూసాం ఫ్రెండ్స్.
ఓకే.
అలాగే పండుతున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
ఓకే.
బొబ్బాస్ చెట్టు ఫ్రెండ్స్, బొబ్బాస్కాయ అంటారు కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు ఫ్రెండ్స్.
ఓకే.
ఇదేమో బీరకాయల చెట్టు ఫ్రెండ్స్, బీరపాదు ఫ్రెండ్స్.
ఓకే.
ఈ సైడ్ నుంచి మొత్తం బీరకాయ ఫ్రెండ్స్, పెద్ద బీరకాయ ఫ్రెండ్స్.
ఓకే.
ఇదేమో సీతాఫలం చెట్టు ఫ్రెండ్స్, చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్. ఇదేమో నా ఫేవరెట్ గోవా చెట్టు ఫ్రెండ్స్, అంటే జామకాయ చెట్టు ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. నాకు కోపం వచ్చినప్పుడు వల్ల ఆ పైకి ఎక్కేసి కూర్చుంటాను ఫ్రెండ్స్.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఇదేమో సీతాఫలమే ఫ్రెండ్స్.
అలాగే ఇవి చామదుంపల మొక్కలు అనమాట. చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద లీవ్స్ ఉన్నాయో. అండ్ అదిగోండి ఇంకొక బొప్పాసి చెట్టు, అలాగే ఇంకొక పసుపు మొక్క అనమాట. ఇదేం చెట్టు?
అల్లం మొక్కలు.
ఇది
అది నార్మల్ ట్రీ,
నార్మల్ ట్రీయా, జస్ట్ డెకరేషన్ కోసం.
Yes friends.
And ఇది కరివేపాకు.
ఎస్,
అలాగే ఈ పక్కనే ఏం దాని పక్కనే సీతాఫలం చెట్టు ఉంది.
జామ చెట్టు ఫ్రెండ్స్. Yes friends,
so సీతాఫలాలు చూపిస్తాను రండి. ఇదిగో చూసారా, ఇంకా ఇవి పండలేదు కానీ
ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, తీయగా ఉంటాయి ఫ్రెండ్స్.
మోస్ట్లీ ఇక్కడ ఎక్కువ జామ చెట్లు, సీతాఫలం.
మోస్ట్లీ ఇక్కడ జామ చెట్లు, సీతాఫలం చెట్లు, బొబ్బాసి చెట్లు పండుతాయి ఫ్రెండ్స్.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అలాగే మీకు వంకాయ చెట్లు అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అవి లైన్ గా మేము వేసుకున్నాం ఫ్రెండ్స్. అదేమో గోంగూర చెట్టు ఫ్రెండ్స్, ఇదేమో చామదుంపలు ఫ్రెండ్స్. ఇంక ఈ లైన్ లైన్ మొత్తం చామదుంపలు ఫ్రెండ్స్. ఈ లైన్ లోనేమో వంకాయలు ఫ్రెండ్స్.
ఓకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, రండి చూద్దాం. ఇదేమో వైట్ 2 colours friends.
ఓకే, ఎన్ని కలర్స్ వేయించారు? Okay, ఇదొకటి. అండ్ okay,
ఇదొక colour, this one second colour, ఇదేమో రెండో కలర్.
ఓ ఓకే. బూడిద జల్లారు.
ఓకే ఫ్రెండ్స్,
దేనికి బూడిద ఎందుకు?
చీమలు మొక్కల మీదకి ఎక్కేసి కాయలు రానివ్వట్లేదు ఫ్రెండ్స్, అందుకని బూడిద చల్లాం ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఎక్కడ మానేసి.
ఓకే.
నా ఫేవరెట్ వెజ్
Vegetable.
Vegetable lady finger friends. అదిగో చూడండి Friends,
Okay, nice. okay, flowers వచ్చినాయా?
ఫ్లవర్స్ ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేమో చిక్కుడు చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
నేను ఎప్పుడు చూడలేదు గోరుచిక్కుళ్ళు. ఇదిగో వచ్చినాయి, బుజ్జి బుజ్జి గోరుచిక్కుళ్ళు వచ్చినాయి.
ఇదిగోండి చూడండి. ఎస్ ఫ్రెండ్స్, అదిగోండి ఫ్రెండ్స్, బుజ్జి బుజ్జి వెరీ నైస్.
నైస్ నైస్. అండ్ అలాగే ఇవన్నీ కూడా
ఇంకా ఇవన్నీ బ్రింజల్ ట్రీస్ ఫ్రెండ్స్.
అదిగో టమోటో.
ఇదేమో టొమాటో ట్రీ ఫ్రెండ్స్.
ఓకే, నువ్వు వెళ్ళకలే, నేను చూపిస్తాను.
ఇది టొమాటో ట్రీ ఫ్రెండ్స్.
ఓకే.
దాంతో లాస్ట్ అదేమో లేడీ బొబ్బాస్కాయ బొబ్బాస్ చెట్టు ఫ్రెండ్స్, మా మమ్మీ ఫేవరెట్ ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ సీతాఫలం మొక్క ఉంది ఫ్రెండ్స్, అది చాలా పెద్దగా ఎదిగింది ఫ్రెండ్స్. కాయలు ఇంతంత కాస్తున్నాయి ఫ్రెండ్స్. వాటిని చీమలు చిలకలు తినేస్తున్నాయి ఫ్రెండ్స్.
ఓకే,
అంత హైట్ లోకి వెళ్ళిపోయేసరికి చీమలు తినేస్తున్నాయి ఫ్రెండ్స్.
బొప్పాయి చెట్టు కూడా ఉంది.
దాని పక్కనే బొబ్బాస్కాయ చెట్టు ఉంది ఫ్రెండ్స్, బొబ్బాస్ చెట్టు ఫ్రెండ్స్.
ఓకే.
మొత్తం వెజిటేబుల్స్ అన్ని చూపించాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.